నమస్తే. తమిళనాడులోని కాలీవుడ్లో సూపర్ హీరోగా ఉన్నటువంటి ధనుష్ అలాగే ఆయన సతీమణి ఐశ్వర్య వీరిద్దరూ కూడా విడాకులు తీసుకుంటున్నట్టుగా కొన్ని సంవత్సరాల కిందట, అంటే 2 ఏళ్ల కిందట ప్రకటించారు. అయితే ఆ తర్వాత కోర్టు కేసు నడుస్తున్నటువంటి నేపథ్యంలో విచారణకు ట్రయల్స్లో భాగంగా అనేక వాయిదాలకు వీరిద్దరు కూడా హాజరు కాలేదు. అయితే వీరిద్దరూ విడాకుల విషయంలో మళ్ళీ తిరిగి తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నారనేటువంటి ప్రచారం కూడా నడిచింది. అయితే తాజాగా నిన్న చెన్నైలోని ఫ్యామిలీ కోర్టుకు ఇద్దరు కూడా హాజరయ్యారు. ధనుష్ అదేవిధంగా ఐశ్వర్య ఇద్దరు కూడా ఫ్యామిలీ కోర్టుకు హాజరయ్యి మేమిద్దరం కూడా పరస్పర అవగాహనతోనే విడిపోతున్నట్లుగా వీరిద్దరు కూడా ప్రకటించారు. అయితే ధనుష్ అలాగే ఐశ్వర్య గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఈమె rajinikanth పెద్ద కుమార్తె. వీరిద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు కూడా పెద్దలను ఒప్పించి మరి rajinikanth కుటుంబ సభ్యులను rajinikanth ను ఒప్పించి మరి వీరిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. దాదాపుగా 2015న నవంబరు 18వ తారీఖున వీరి పెళ్లి జరిగింది. దాదాపుగా 22 ఏళ్ల పాటు వీరిద్దరు కూడా కలిసి జీవించారు. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఈ టైంలో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో విడిపోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. rajinikanth కు ఈమె ఐశ్వర్య పెద్ద కుమార్తెగా ఉన్నారు. ఫిలిం డైరెక్టర్గా కూడా ఉన్నారు. 3 సినిమాకి ఈమె డైరెక్టర్గా వ్యవహరించారు. ఆ సినిమాలో ధనుష్ కూడా ఒక సాంగ్ కూడా పాడారు. Why this Kolaveri అనేటువంటి పాటను కూడా పాడారు. అనిరుద్ధ సంగీత దర్శకుడిగా కూడా పరిచయం అయ్యారు. ఇలా వీరిద్దరి విడాకుల ప్రకటన తర్వాత మళ్ళీ కూడా ఈమె డైరెక్టర్గా వ్యవహరించారు. సో ఆ డైరెక్టర్గా వ్యవహరించినటువంటి మరొక సినిమాలో కూడా rajinikanth అతిథి పాత్రలో ఆయన నటించారు. ఆ సినిమా డిజాస్టర్గా మిగిలింది. అయితే మొత్తానికి ఈ ఇద్దరు కూడా విడిపోతున్నట్లుగా నిన్న చెన్నైలోని ఫ్యామిలీ కోర్టుకు అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి వీరిద్దరు కూడా జడ్జి ముందు ఇద్దరు అవగాహనతోనే విడిపోతున్నట్టుగా ప్రకటించారు. సో వీరిద్దరు విడాకులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చేసినట్టుగా కోలీవుడ్లో ఒక సమాచారం అయితే ఉంది.